హరీష్.
స్పీచ్
చైతన్యడా? ఉండు, ఉండు, ఒక్కొక్కరు మాట్లాడతారు. మాట్లాడే చాలా మంది ఉన్నారు.
ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క చిరంజీవి గారి అభిమానులకి అందరికీ స్వాగతం, అదేవిధంగా ధన్యవాదములు. సినీ వినీల ఆకాశంలో మకుటం లేని మగ మహారాజు, మాజీ కేంద్ర మంత్రివర్యులు, మా కొణిదెల కొదమసింహం, పద్మవిభూషణ్ డాక్టర్ చిరంజీవి గారి 70వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల విగ్రహం వద్ద భారీ కేక్ కటింగ్, బాణాసంచా కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన అంటే మాకు అంత పిచ్చి. ఆయన కోసం ఎన్ని రోజులైనా, ఎన్ని ఏళ్ళైనా ఆయన వెనకటి నడుస్తూనే ఉన్నాం. ఇప్పటికి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు ఆయన. ఇంకా కూడా ఆయన 100 సంవత్సరాలు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఆయనకి ఉండాలని మరీ మరీ కోరుకుంటూ పలమనేరు చిరంజీవి యువసేన తరపున ఈరోజు ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడే గంట ముందు చిరంజీవి గారిని తిరుపతిలో కలిసి ఈ కార్యక్రమాన్ని 11 గంటల 30 నిమిషాలు నిర్వహించాల్సి ఉంది. గంటలు ఆలస్యంగా జరిగిన దానికి ప్రతి ఒక్కరు క్షమించాలి నన్ను. ఇప్పుడే చిరంజీవి గారిని అక్కడ కలిసి ఇక్కడ డైరెక్ట్గా వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. Thank you very much. దయచేసి అన్యథా భావించొద్దండి, ఇదే కారణం వల్ల లేట్గా రావాల్సి వచ్చింది.
జై చిరంజీవి!
జై చిరంజీవి! ఈరోజు చిరంజీవి యువసేన తరపున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి గాను అన్నదాన కార్యక్రమానికి మా మామ మాజీ గంగమూడి చైర్మన్ రూపేష్ రాయల్ గారు, ఆయన లేరు, బయట పోయినారు. ఆయన అన్నదాన కార్యక్రమం ఆయన చేయడం జరిగింది. అదేవిధంగా మా సందీప్ గారు, మన అక్కం గారు కిరణ్ కుమార్ గారు, జనసేన హరీష్ గారు, పూల చైతన్య గారు, మరియు రూరల్ మండలం అధ్యక్షులు జనసేన అధ్యక్షులు నాగరాజు గారు, మరియు హరీష్ గారు, రాజేష్ గారు, శ్రీధర్ గారు, వీళ్ళందరూ ఈ కార్యక్రమానికి వాళ్ళ వారి తోడ్పాటు అందించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you.
నమస్కారం. ఈరోజు మనకందరికీ తెలుసు, మన ఆంధ్రుల అభిమాన నాయకుడు, నటనలో నూతన ఒరవడి సృష్టించి తెలుగు చలనచిత్ర రంగంలో చిరంజీవి తరువాత చిరంజీవి ముందు అనేసి ఒక శకాన్ని ఏర్పాటు చేసినటువంటి మన మెగాస్టార్ పద్మవిభూషణ్ డాక్టర్ చిరంజీవి గారి 70వ పుట్టినరోజు ఈరోజు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, అటు కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, మొత్తం దక్షిణ భారతదేశంలో ఎక్కడ ఉన్నా కూడా కానీ ఈరోజు చిరంజీవి అభిమానులు అందరికీ కూడా పండగ వాతావరణంగా ఉంటుంది. మాకు ఇది ఒక పెద్ద పండగ. ఎందుకంటే మనం ఆయన నటనతోనే కాదు, సామాజిక దృక్పథంలో కూడా, సామాజిక సేవలో కూడా ముందుండి ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేసినటువంటి గ్రేట్ యాక్టర్ ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క చిరంజీవి గారు మాత్రమే. బ్లడ్ బ్యాంక్ అయితే ఏమి, I bank అయితే ఏమి, అదేవిధంగా ఎవరు ఎటువంటి ఆపదల్లో ఉన్నా సహాయ చిరంజీవి గారిని సహాయం అర్థించినా లేక అర్థించకపోయినా, ఆయనకి వాళ్ళు సహాయం అర్థించకపోయినా ఎక్కడైనా సరే ఆ మ్యాటర్ ఆయనకి తెలిసిందంటే ఆయనే చొరవ తీసుకొని వాళ్ళకి సహాయం అందించడం కూడా ఎన్నోసార్లు గతంలో ఎన్నోసార్లు మనం చూసాం. అదేవిధంగా ఇప్పుడు కూడా అటువంటి మహోన్నతమైన వ్యక్తి నిండు నూరేళ్ళు దేవదేవుని ఆశీస్సులతో చల్లగా ఉండాలని, ఆయనకి దేవ భగవంతుని కృపా కటాక్షాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పలమనేరు చిరంజీవి పట్టణ, పలమనేరు పట్టణ చిరంజీవి అభిమాన సంఘానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. జై చిరంజీవ.
అదేవిధంగా మీడియా ప్రతినిధులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారు అంటే ఒక గొప్ప వ్యక్తి, అదేవిధంగా ఒక మనసున్న వ్యక్తి. ఈరోజు ఒక ఇంట్లో 10 మంది ఉన్నారంటే దానిలో 9 మంది చిరంజీవి గారి అభిమానులు ఉంటారు. చిరంజీవి గారిని ఎవరైనా మీరు కలిసారా, ఎలా మీరు ఇంత అభిమానం చూపిస్తారని ప్రతి ఒక్కరికి అడుగుతూ ఉంటారు. ఇతర హీరోల ఫ్యాన్స్ డౌట్ పడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు చిరంజీవి అభిమాని ఒక ఏకలవ్యుడు, ద్రోణాచార్యుని ఏకలవ్యుడు కలిగిపోయినా కూడా ఏ విధంగా అయితే తన గురుదక్షిణ చేసుకున్నారో అదే విధంగా చిరంజీవి గారి పైన మా అభిమానం అనేది ప్రతిరోజు పెరుగుతా పోతా ఉంటుంది. అదేవిధంగా చిరంజీవి గారు ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకొని కరోనా టైంలో అయితేనేమి ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఇప్పుడు కేరళకి ఫ్లడ్స్ వచ్చినా చిరంజీవి గారు ముందుండి తన వంతు సహాయం చేశారు. గొప్ప సినిమా హీరో, దాంతోపాటు గొప్ప మానవతావాది. ఇలాంటి బ్లడ్ బ్యాంక్స్ అయితేనేమి ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాల్లో యూత్ని ఎంతో చిరంజీవి గారిని ఫాలో అయ్యే విధంగా చేయించారు. అది మా మెగాస్టార్ గారి గొప్పదనము. చిరంజీవి గారు ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా పలమనేరు నుంచి ఈ వివిధ పెద్దవాళ్ళందరూ వచ్చారు, చిరంజీవి గారు అభిమానులు వచ్చారు. ప్రతి ఒక్కరి నుంచి తెలియజేసుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నా జన్మదినం సందర్భంగా అన్నా క్యాంటీన్లో కూడా అందరికీ పేదలకి అన్నదానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మెగాస్టార్ బర్త్డే సందర్భంగా ఆ మహోన్నత వ్యక్తి పుట్టినరోజు రోజు మాకు కూడా అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చిరంజీవి గారు అనేక రకాలుగా బ్లడ్ బ్యాంక్ అయితేనేమి చాలా మందికి సేవలు అందించారు. వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడూ కూడా పేదలకు కానీ అందరికీ సినిమా ఇండస్ట్రీకి అయితేనేమి అందరికీ సేవలు అందిస్తూనే ఉంది. ఆ మహోన్నత వ్యక్తికి ఇంకా దేవుడు ఆయురారోగ్యాలు కల్పించాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు మా అందరికీ మెగా అభిమానులు అయితే కావచ్చు, ఏ అభిమానులైనా అందరి తరపు నుండి, మా జనసేన పార్టీ తరపు నుండి, పలమనేరు నియోజకవర్గం నుండి మా పెద్ద అయినటువంటి సేవా నాయకుడు, గుణంలో ఆపద్ బాంధవుడు, ఆపదన్న ప్రతి వాళ్ళకి ఆపదలో ఆదుకుంటాడు. అలాంటి మా డాక్టర్ కొణిదెల కొదవసింహం పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి, అన్నయ్య మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని పలమనేరు నియోజకవర్గం నుండి జనసేన పార్టీ తరపు నుండి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆపదలో ఉన్నటువంటి మొన్న కేరళకి అయితే కావచ్చు, మొన్నటికి మొన్న మా జనసేన పార్టీకి అయితే కావచ్చు, మీరు ఎంతో ఆదుకున్నారు, అండగా ఉంటున్నారు. తప్పకుండా మీ సేవా గుణానికి, మీ మంచి మనసుకు మీరు నిండి నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ దేవదేవుడిని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై జనసేన, జై జనసేన.
వాటర్ ప్యాకెట్లు కింద పోసుకో, దానిపైన పోసుకో, ఎత్తుకెళ్ళంటే కాదు, లేట్ అవుతుంది.
వదిలేదు,
అది కింద పోసుకో, దానిపై టేబుల్ పైన
నేను ఇస్తా ఉన్నా, నేను ఇస్తా ఉన్నా. ఒకటేనా, ఒకటే. వేసుకున్నారు అట్లా సైడ్ పడందా సార్? అయ్యేవాళ్ళు కదా, అందరికి ఇవ్వాలి కదా.
నిలబెట్టుకోండి, మిగతా వాళ్ళు ప్లేస్ లేదా?
ఇంకా చిన్న.